ఈ సమయంలో అందరూ కూడా వాక్యంలోకి వెళ్ళిపోదాం. కొద్ది నిమిషాలు సమయపూర్వకంగా వాక్యం మీ అందరికీ బోధించే ప్రయత్నము చేస్తాను కనుక బైబిల్స్ అందరూ కూడా తెరుద్దాం. ఇర్మియా గ్రంథము, the book of Jeremiah, ఇర్మియా గ్రంథము రెండవ అధ్యాయం, ఇర్మియా గ్రంథము రెండవ అధ్యాయము రెండవ వాక్యము చదువుకుందాం. మరియు యెహోవా వాక్కు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు వెళ్ళి యెరూషలేము నివాసుల చెవులలో ఈ సమాచారము ప్రకటింపుము. యెహోవా సెలవిచ్చినదేమనగా, నీవు అరణ్యములోను విత్తనములు వెయ్యదగని దేశములోను నన్ను వెంబడించుచు నీ యవన కాలములో నీవు చూపిన అనురాగమును నీ వైవాహిక ప్రేమను నేను జ్ఞాపకము చేసుకొనిచున్నాను. ప్రభు ఈ వాక్యముతో మనతో మాట్లాడిన గాక. ఇర్మియా గ్రంథం అనగా ఈ ఇర్మియా గ్రంథము మొత్తము కూడా చూసినట్లయితే మొదటి అధ్యాయంలో అక్కడ ఇంట్రడక్షన్ అనగా ఆ జెర్మయా అని యొక్క ప్రవక్త, ఈయన పెద్ద ప్రవక్తగానే బైబిల్లో కనబడుతుంటాడు. విలాప అనగా ఈయన విలపించే ప్రవక్త, అనగా ఎప్పుడు కూడా ఏడుస్తూనే, ఎప్పుడు కూడా తన జీవితం అంతా కూడా ఒక రకమైన బాధలతో, ఒక రకమైన అప్స్ అండ్ డౌన్స్తో ఈ ఇర్మియా జీవితం కొనసాగుతూ వచ్చింది. ఇర్మియా గ్రంథము రెండో అధ్యాయము నలభై రెండు నుంచి వరకు చూసినట్లయితే, ఆ అధ్యాయాలు మొత్తం కూడా చూసినట్లయితే దేవుని యొక్క ప్రాఫెసీ అనగా ప్రవచనాలు ఇజ్రాయెల్ జనం పట్ల ఎలాగున్నాయి, దేవుని యొక్క ప్రవచనము ఇజ్రాయెల్ జనానికి ఎలాగ వచ్చిందని చెప్పి భక్తుడైన ఆ దేవుడు భక్తుడైన యిర్మీయాను ఉపయోగించి అన్ని మాటలు కూడా సెలవిస్తూ వస్తున్నాడు. మరి ప్రాముఖ్యంగా ఈ దినమున మీ అందరితో మాట్లాడదలుచుకున్న అంశం ఏంటంటే, నీ వైవాహిక ప్రేమను నేను జ్ఞాపకము చేసుకొనుచున్నాను. ఇక్కడ ఇజ్రాయెల్ దేశాన్ని దేవుడు ఒక వధువుగా చూశాడు. ఎలా చూశాడు? ఒక వధువుగా. ఆయన దేవుడు యెహోవా దేవుడు ఒక వరుడుగా, ఇజ్రాయెల్ దేశం వాళ్ళందరూ కూడా ఒక వధువుగా చూసుకుని, మీరు మొదట్లో చూపించిన ప్రేమ అనగా మిమ్మల్ని అరణ్యంలోంచి తప్పించాను, తర్వాత ఎడారిలో నడిపించాను, మీకు ఏమి కావాల్సిన విధిచ్చాను, మీకు ఎలాంటి ఉపయోగకరవలసిన విషయాలు జరగాలో, మీకు ఎలాంటి అద్భుతములు జరగాలో అన్నీ కూడా చేసి చూపించాను. మీరు మొదట్లో చూపించిన ఆ వైవాహిక ప్రేమ ఏదైతే ఉంటుందో, అనగా వధువు వరుడుగా ఆయన పోల్చుకుంటున్నాడు కనుక నేను దాన్ని ఏం చేసుకుంటాను అంటున్నాడు, జ్ఞాపకము చేసుకున్నాను. I'm just remembering what your love. మీ యొక్క ప్రేమ ఏంటో నేను జ్ఞాపకము చేసుకుంటున్నానని చెప్పి ఇక్కడ యెహోవా దేవుడు ఇజ్రాయెల్ జనము పక్షమున ఆ ప్రవక్త యిర్మీయా ద్వారా తెలియజేస్తున్నాడు. బైబిల్ ప్రకారముగా మనం చూసినట్లయితే నాలుగు ప్రేమలు కనబడతాయి. ఎన్ని ప్రేమలండి? నాలుగు ప్రేమలు కనబడతాయి. మొట్టమొదటి అనగా గ్రీక్ లాంగ్వేజ్ తీసినట్లయితే గ్రీకులో ఎక్కువ బైబిల్ అనేది ఉన్నది కనుక ఇందులో నాలుగు రకాల ప్రేమలు కనబడుతూ ఉంటాయి. మొట్టమొదటిగా స్వర్జే అనగా ఇది తల్లిదండ్రులకి తర్వాత పిల్లలకి సంబంధించిన ప్రేమ. ఎవరి ప్రేమ? తల్లిదండ్రులకి పిల్లలకి సంబంధించిన ప్రేమను సార్జే అంటారు. అలాగే ఫిలియో అని అంటారు. ఫిలియో అనే ఒక ఆ- ఆ- ఆ యొక్క ప్రేమ ఎవరి మధ్య ఉంటుంది అంటే ఆ అన్నదమ్ముల మధ్యన, తర్వాత అక్కా చెల్లెల మధ్యన ఈ ప్రేమ ఏదైతే ఉంటుందో దాన్ని ఫిలియో అంటారు. తర్వాత ఇరాస్ అనే ఒక ప్రేమ ఉంటుంది. ఆ ప్రేమ భార్యాభర్తల మధ్యన ఉన్న రొమాంటిక్ ప్రేమ ఏదైతే ఉంటుందో దాన్ని ఇరాస్ అంటూ ఉంటారు. తర్వాత అగాపే ప్రేమ. ఏ ప్రేమ? అగాపే ప్రేమ. మానవుడికి దేవునికి మధ్య ఉన్న ప్రేమ పేరు ఏం పేరండి? అగాపే ప్రేమ. ఈరోజు నేను ఆ స్వార్జే కోసమో, ఫిలియో కోసమో, లేకపోతే ఇరోస్ కోసం నేను మాట్లాడట్లేదు, కానీ ఈరోజు నేను అగాపే కోసం మాట్లాడుతున్నాను. అసలు దేవుణ్ణి ప్రేమించడం వల్ల, దేవుణ్ణి మనము అంతగా ఆరాధించడం వల్ల, ప్రభువుని మనం అందరం మనమందరము కూడా అంతగా ప్రేమించడం వల్ల మనకి జరిగే ఆశీర్వాద, మనకి వచ్చే లాభములేంటో ఈ దినమున ఒక్కొక్కటి మీ అందరికీ చూపించే ప్రయత్నము చేస్తాను. అసలు దేవుని ప్రేమ అంటే ఏమిటి? అసలు దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏంటి? ఉదాహరణకి నాకు కొత్త కారుని ఒకసారి మా తమ్ముడు చూసుకోకుండా బండితో గుద్దేశాడు. గుద్దేసిన తర్వాత నాకు నిజానికి చాలా కోపం వచ్చింది, ఇదేట్రా ఎలా చూసుకుని గుద్దేశామని. కానీ ఆ పక్కన ఒక మనసులో మా తమ్ముడికి ప్రత్యేకమైన స్థానం ఉంది కనుక, తమ్ముడే కదా సర్లే తర్వాత బాగు చేయించుకోవచ్చులే, ఎంతో కొంత పెట్టేసన్నా దానికి ఇన్సూరెన్స్ ఉంది కాబట్టి బాగు చేయించుకొని చెప్పి మనసు లాగేస్తూ ఉంటుంది. అదే పక్కింటోడు కానీ లేకపోతే ఎదురింటోడు కానీ ఎవడో రోడ్డును పోయి అనామకుడు వచ్చి నా కారును గుద్దారనుకో, నేను మౌనంగా ఉంటానా? నేను కాముగా ఉంటానా? ఎవడరా నువ్వు నా కారును గుద్దావు, చూసుకోవాలని తెలియదా, డబ్బులు కట్టేసి ఇక్కడి నుంచి కదులని చెప్పి ఖచ్చితంగా తగుకు దిగుతాం. ఎందుకు మా తమ్ముని విడిచిపెడుతున్నాను, ఎందుకు అవతల నేను పట్టుకుంటున్నాను, దానికి గల కారణం ఏంటంటే నా తమ్ముడికి నా హృదయంలో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. నా తమ్ముని నేను అంతగా ప్రేమిస్తున్నా, నా తమ్ముని నేను అంతగా చూసుకుంటున్నాను కనుక ఆయనకి ప్రత్యేకమైన స్థానం ఉంది కనుక నేనేమి ఆయనకి చేయను. అదే అదే ఇక్కడ మన జీవితంలో కూడా మనకు కలుగుతుంటాయి. ఇక్కడ దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏమిటంటే హృదయంలో ప్రభుకి ప్రత్యేకమైన స్థానము కలిగి ఉండడమే దేవుణ్ణి ప్రేమించడము. ఉదాహరణకి మన జీవితంలో కొన్ని పరిస్థితులు వస్తాయి. దేవుడా కుటుంబమా, దేవుడా ఉద్యోగమా, దేవుడా వ్యాపారమా, దేవుడా లేకపోతే నా వ్యక్తిగత జీవితమా అని వస్తూ ఉంటాయి. ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో, ఎవరైతే ప్రభువుని ప్రేమిస్తారో, ఎవరైతే వాళ్ళ వ్యక్తిగత జీవితాన్ని సైతము పక్కన పెట్టి ప్రభువుని ప్రేమించి దేవుని ప్రేమించిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అకర కుబేర్లుగా ప్రభు మార్చబోతున్నాడు. హల్లెలూయా. ఈరోజు అసలు దేవుణ్ణి ప్రేమించడం వల్ల, ప్రభువుని ఆరాధించడం వల్ల, దేవుణ్ణి ఆ విస్తారమైన ప్రేమను చూపించడం వల్ల అసలు మనకి జరిగే లాభాలు ఎలాగుంటాయి? ప్రభువుని ప్రేమిస్తే పరిశుద్ధ గ్రంథము అనగా ఈ అగాపే ప్రేమ మనందరము కూడా కలిగి ఉన్నట్లయితే, దేవుడు చూపించే ప్రేమ మనమందరము కూడా తెలుసుకున్నట్లయితే అసలు మన జీవితంలో ఎలాంటి లాభములు ఉంటాయో ఒక్కొక్కటిగా మీ అందరికీ సమయపూర్వకంగా తెలియజేసే ప్రయత్నము చేస్తాను. తెరుద్దాం బైబిల్స్ అందరూ కూడా. మొట్టమొదటిగా దేవుణ్ణి ప్రేమిస్తే కరిగి మొట్టమొదటి లాభం యెహోషువ గ్రంథము తెరవండి. యెహోషువ గ్రంథము ఇరవై మూడవ అధ్యాయం. యెహోషువ గ్రంథము ఇరవై మూడవ అధ్యాయం పది పదకొండు. మీ దేవుడని యెహోవా మీకు ఇచ్చిన మాట చెప్పున
తానే మీ కొరకు యుద్ధము చేయువాడు కనుక
తానే మీ కొరకు యుద్ధము చేయువాడు గనుక మీలో ఒకడు వెయ్యి మందిని తరుమును.
మీలో ఒకడు వెయ్యి మందిని తరుమును. కాబట్టి మీరు బహు జాగ్రత్త పడి మీ దేవుడైన యెహోవాను
కాబట్టి మీరు బహుగా బహు జాగ్రత్త పడి మీ దేవుడిని యెహోవాని ఏం చేయాలట?
ప్రేమింపవలెను.
ప్రేమింపవలెను. మొట్టమొదటిగా మనమందరము కూడా ప్రభువుని ప్రేమించినట్లయితే, మనమందరము కూడా దేవుని ప్రేమించినట్లయితే మనకి కలిగే మొట్టమొదటి లాభం ఏంటంటే దేవుడు మన తరపున యుద్ధం చేస్తాడట. ఏం చేస్తాడు? గట్టిగా చెప్పండి, యుద్ధం చేస్తాడు. ఈ పేరు ఎత్తితే ఇప్పుడు టెన్షన్ వచ్చేది. ఎందుకంటే ఇప్పుడు భారత్కి పాకిస్తాన్కి ఏమవుతుంది, పెద్ద పెద్ద యుద్ధాలు జరుగుతున్నాయి. ఈ పేరు ఉపయోగించుకోదు, యూట్యూబ్లో దీన్ని కమ్యూనల్ రైట్స్ కింద పక్కన పెట్టేస్తూ ఉంటారు. గమనించండి, యుద్ధం అనే పేరు ఉపయోగించగా నేను పోరాటము అని పెడతాను. గమనించండి, దేవుడు మన పక్షమును ఏం చేస్తాడట? పోరాటము చేస్తాడు. ఇక్కడ ఇజ్రాయెల్ జనం అందరిని, ఇజ్రాయెల్ జనం విషయంలో యెహోషువ ఇంకా ఎండింగ్ డేస్కి వచ్చేసాడు. అనగా చివరి దినముల్లో అడుగు పెట్టాడు. ఇరవై మూడు ఇరవై నాలుగో అధ్యాయం ఈ రెండు చూసినట్లయితే ఆయన ఫేర్వెల్ స్పీచ్ కనబడదు. అనగా ఆయన ఇంకా వెళ్ళిపోతున్నాడు కనుక ఇజ్రాయెల్ జనానికి చెప్పవలసిన జాగ్రత్తలు, ఇజ్రాయెల్ జనానికి చెప్పవలసిన నీతి నీతి విషయాలు, ఇజ్రాయెల్కి చెప్పవలసిన నీతి కార్యములు ఏవైతే ఉన్నాయో యెహోషువ మొత్తము కూడా వివరిస్తున్నాడు. అందులో ప్రాముఖ్యంగా ఆయన నేర్పిస్తున్న పాఠం ఏంటంటే, మీరు దేవుణ్ణి ప్రేమిస్తే, మీరు ప్రభువుని ప్రేమిస్తే, మీరు యెహోవాని ప్రేమిస్తే ప్రభు మీ పక్షం ఏం చేస్తాడు? పోరాటము చేస్తాడు. ఈరోజు మొట్టమొదటిగా మనమందరం కూడా తెలుసుకోవాల్సిన గొప్ప లాభము ప్రభువుని ప్రేమించిన వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆయన మన పక్షము నుండే పోరాటము చేస్తాడు. హల్లెలూయా. ఒక భక్తుడు అన్నాడు, జీవితం అంతా పోరాటం అన్నాడు. అలాగే ఇంకో భక్తుడు అన్నాడు, అసలు జీవితమే పోరాటం అన్నాడు. జీవితం అంతా పోరాటం అని ఒకడు అంటున్నాడు, జీవితమే పోరాటం అని చెప్పేసి ఒకరు అంటున్నారు. గమనించండి, ఈ రెండు డిఫరెన్స్ నాకైతే తెలియదు, కానీ నేను ఒకటే చెప్తాను, జీవితంలో ఎంత పెద్ద పోరాటాలు చేసినా, అది కనబడిందైనా కనబడకపోయినదైనా, జీవితంలో ఎంత పెద్ద వాళ్ళతో మనం పోరాటము చేసినా దేవుడు కానీ మన పక్షాన ఉంటే, యేసయ్య కానీ మన పక్షాన ఉంటే ఖచ్చితంగా పోరాటంలో మటుకు మనకు విజయాన్ని ప్రభు చూపిస్తాడు. హల్లెలూయా. ఎస్, ఖచ్చితంగా ఒకవేళ ఓడినా అది దేవుని ఉద్దేశ ప్రకారమే మనం ఓడుతాము. ఒకవేళ మనం ఓడిపోయి పరిస్థితిలో దిగజారిపోయినా అది దేవుని ఉద్దేశము కనుక ఆ ఉద్దేశంలో విజయం ఉంటుందనే విషయాన్ని మీరు అందరూ కూడా గ్రహించుకుంటూ బ్రతకాలి. హల్లెలూయా. ఖచ్చితంగా ప్రభు మన పక్షాన పోరాటము చేయగలడు. దేవుడు పోరాటములో ఎంత కొంచెం అంటే ఒక రకంగా ఏంటి ఎలా పోరాటము చేస్తున్నాడు ప్రభు అనిపిస్తూ ఉంటాయి. ఒకరు ఒక పరిస్థితిలో ఇజ్రాయెల్ దేశం వాళ్ళందరూ కూడా ఐగుప్తు నుంచి మొత్తం అందరూ కూడా బానిసత్వంగా బయటకు వచ్చారు. వాళ్ళకి ఎదురైన మొట్టమొదటి సవాల్ ఏంటంటే ఎర్ర సముద్రం ఎదురైంది. ఏంటి ఎదురైందండి? ఎర్ర సముద్రం ఎదురైంది. టెన్షన్ పడిపోతున్నాడు మోషే. ఒక పక్కన అనేక మంది వచ్చి ఇజ్రాయెల్ జనం మాటలు మామూలుగా లేవు. ఒరే బాబు అనవసరంగా తీసుకొచ్చావురా, ఐగుప్తు దేశంలో ఉంటే అక్కడే మేము సవాలై పడదు, ఎక్కడ తీసుకొచ్చి మమ్మల్ని పడేసావు, ఇప్పుడు ఫరో వస్తున్నాడు చూడు, వెనకాల ఆ రథముల శబ్దాలు చూడు ఎలా కనబడుతున్నాయో, అనేక మంది వేసుకుని వస్తున్నాడు, మొత్తం ఇప్పుడు ఆరు లక్షల మందిని ఎక్కడే చంపుకుంటూ వెళ్ళిపోతున్నాయని చెప్పి ఒక పక్కన మాటలు వినపడుతున్నాయి. మోషేకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. అహరోను మిరియాముకు అసలు ఏం చేయాలో అర్థం కాని సమయంలో మోషే దేవునికి ప్రార్థన చేశాడు. ప్రభువా ఏంటి తండ్రి, ముందునేముంది? ఎర్ర సముద్రం, వెనకన ఎవడొచ్చేస్తున్నాడు? ఫరో వచ్చేస్తున్నాడు, రాజు వచ్చేస్తున్నాడు, ఎలా ప్రభువా అని చెప్పి అన్నప్పుడు నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వాక్యంలో అన్నది ఏంటంటే, మీరు ఓరకనే ఏం చేయండి, ఉండండి, మీరు ఓరకనే ఉండండి, మీ పక్షాన నేను పోరాటం చేస్తాను, మీరు మామూలుగా ఉండండి, మీ పక్షాన్ని నేను పోరాటం చేస్తాను. ఎప్పుడైతే దేవుడు ఈ వాగ్దానం ఇచ్చాడో, మోషే ఈ వాగ్దానం పట్టుకుని ఎప్పుడైతే ఇజ్రాయెల్ జనానికి వెల్లడి చేయగా ఎర్ర సముద్రము పాయలై ఉన్నది. హల్లెలూయా. ఈ రోజు ప్రభు మీతో కూడా అదే మాట్లాడుతుంది ఏంటంటే, కొన్ని విషయాలు దేవుడు మన జీవితంలో ఎలా కొన్ని ఆపదలు తప్పిస్తాడో, కొన్ని పరిస్థితులు దేవుడు మన పక్షాన ఎలా పోరాటము చేస్తాడో మనకు అర్థము కాదు. కానీ ఖచ్చితంగా దేవుడు మన పక్షాన పోరాటము చేసి ఎర్ర సముద్రం వంటి సమస్యలు ఉన్నప్పుడు కూడా దాన్ని పాయలు చేయగల సామర్థ్యం నా దేవుడు. హల్లెలూయా. ఈ రోజు మీరందరూ కూడా దేవుణ్ణి ఇప్పుడు ఏం చేయాలట? ప్రేమించాలి. ప్రేమించడం అంటే ఏదో I love you daddy, I love you mummy, లేకపోతే భార్యకు ప్రతిరోజు I love you చెప్పడం, లేకపోతే వేరే వాళ్ళకి I love you చెప్పడం కాకుండా ఈ ప్రేమల కోసం నేను మాట్లాడలే. ప్రేమ అనేది ఎక్కడి నుంచి రావాలంటే ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో కాదు, ఎక్కడి నుంచి రావాలి. ఎక్కడి నుంచి రావాలి? హృదయం నుంచి రావాలి, మనసులో నుంచి రావాలి. ప్రతిరోజు కూడా మనస్పూర్వకంగా హృదయపూర్వకంగా ప్రభువా నేను సేవిస్తున్నాను తండ్రి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను ప్రభువా అని చెప్పి మీరు ప్రతి దినము కూడా ప్రభువుని ప్రేమించేవారైతే, ప్రతి దినము కూడా ప్రభువునందు మీరు అందరూ కూడా విశ్వాసము కలిగి తండ్రి నువ్వే నా పక్షమును ఉన్నావు ప్రభు అని చెప్పి ఆయనను సేవించి ప్రేమించేవారైనట్లయితే వాళ్ళు పక్షమున ప్రభు ఖచ్చితంగా పోరాటము చేయబోతున్నాడు. హల్లెలూయా. గిద్యోను విషయం కూడా అంతే జరిగింది. గిద్యోను పక్షాన దేవుడు ఉన్నాడు అన్నాడు. గిద్యోనికి అసలు ప్రభువా నాకు యుద్ధం చేయడం రాదు, అసలు నిజానికి చెప్పాలంటే కత్తి పట్టుకోవడం కూడా గిద్యోనికి చేత కాదు. అలాంటి గిద్యోను దేవుడు ఎప్పుడైతే ఎంపిక చేసుకున్నాడో, ఎన్నుకున్న తర్వాత గిద్యోనికి దేవుని ప్రేమించడం మొదలుపెట్టాడు. ఆయన వెళ్ళే ప్రతి అడుగులో, ఆయన చేసే ప్రతి పనిలో ప్రతి ఒక్కటి కూడా దేవుని ప్రేమించుకుంటూ వెళ్తున్న సమయంలో దేవుడు అన్నాడు, గిద్యోను నీకు ఇప్పుడు ఎంతమందిని ఇస్తాను నేను?
మూడే మూడు వందల మంది, ముందు లక్ష మంది వచ్చారు, తర్వాత ముప్పై వేల మందికి స్క్రూటినీ అయిపోయారు, దాని తర్వాత ఇంకొంతమంది ఇంకొంతమంది, అలా చివరికి ఎంతమంది మిగిలారు? పట్టుమని మూడు వందల మంది మిగిలారు. శత్రు సైన్యం వాళ్ళు ఎంతమంది ఉన్నారు? లక్షకు పైగా ఉన్నారు. సాధ్యమవుతుందా యుద్ధం గెలవడం? సాధ్యమవుతుంది అసలు విజయం రావడం? అసలు వాళ్ళ జీవితంలో అసలు దేవుడు అనే ఆ పరిస్థితులు ఉన్నప్పుడు మనకి ఇంకా ఒక ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం. ఏం గెలుస్తాం? ఆడు అందులో మూడు వందల మందిలో ఒక వంద మంది బలమైన వస్తే ఈ మూడు వందల మంది చచ్చిపోతారని చెప్పి మనం డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంటాం. కానీ అలాంటి డిప్రెషన్ కానీ అలాంటి నిరుత్సాహం కానీ గిద్యోను కలగకుండా ఎంతమంది ఉన్నా మా పక్షాన ఎవరున్నాడు? దేవుడు ఉన్నాడు. అవతల పక్క లక్ష మంది ఉన్నాయి, అవతల పక్క కోట్ల మందిని ఉన్నాయి, అవతల పక్కన రెండు కోట్ల మంది ఉన్నాయి, ఇటు పక్క ఒంటరి వాయనైనప్పటికీ కూడా దేవుడు మన పక్షాన ఉంటే అవతల వాళ్ళు ఎంత పెద్ద వాళ్ళైనా కూడా ఎదిరించే శక్తి నా దేవుడికి ఉంది. హల్లెలూయా. మూడు వందల మందితో లక్షకు పైగా ఉన్న మిద్యానుల జనంని దేవుడు అతి సులువుగా హతమార్చగలిగాడు. ఈ రోజు మీరు దేనితో పోరాటము చేస్తున్నా నాకు తెలియదు, ఎంత పెద్ద విషయాలతో పోరాటము చేస్తున్నా నాకు తెలియదు, ఎలాంటి భవిష్యత్తు నిమిత్తం పోరాటము చేస్తున్నా నాకైతే తెలియదు. కానీ ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, మీరు దేవుని ప్రేమిస్తే, హృదయపూర్వకంగా ప్రభువుని ప్రేమిస్తే, మనఃపూర్వకంగా ప్రభువుకి ప్రేమించినట్లయితే ఆయన మీ పక్షము నుండి పోరాటము చేస్తాడు. ఆయన మీ పక్షం నుండి ప్రతి విషయంలో ఎంత పెద్దది వచ్చినప్పుడు కూడా, ఎంత విపత్తు మీపై దాడి చేసినప్పుడు కూడా, ఎన్ని పరిణామాలు మీపై వచ్చినప్పుడు కూడా ఆయన పోరాటము అనేది ఖచ్చితంగా మీ పక్షాన చేస్తాడు. హల్లెలూయా. ఈరోజు చాలా మంది జీవితంలో కుటుంబ విషయాల్లో ఫైనాన్షియల్ క్రైసిస్ ఎక్కువ, అనగా ఆర్థిక సంబంధమైన కొన్ని పరిస్థితులు చాలా మంది కూడా ఏ కుటుంబాన్ని తీసుకోండి, ఎలాంటి కుటుంబాన్ని తీసుకోండి, మాకు వచ్చే ఎక్కువ ప్రార్థన అవసరతలు ఏ ప్రార్థన అవసరతలే, అయ్యా ఆర్థిక సమస్యల కోసం కొంచెం ఏం చేయండి, మా కోసం ప్రార్థన చేయండి, ఆర్థికంగా స్థిరపడాలి, ఆర్థికంగా మంచి స్థితిలోకి రావాలని చెప్పి చాలా మంది కూడా ఈ పోరాటం, ఆర్థిక సంబంధమైన పోరాటము చేస్తూ ఉంటే ప్రభు నామములో ప్రకటిస్తున్నారు. ఈరోజు ఎవరైతే దేవుని హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా ప్రభుని సేవించి ప్రేమించిన వాళ్ళు ఉన్నారో అది ఎంత పెద్ద ఆర్థిక పరిస్థితి అయినప్పటికీ కూడా ఆయన దాన్ని తప్పించగలడు. హల్లెలూయా. ఆయన పోరాటము ద్వారా ముందుకు తీసుకుని వెళ్ళగలడు. మీ కుటుంబంలో చాలా మంది కూడా ఆ పిల్లల విషయంలో భయపడుతూ ఉంటారు. పిల్లలు కనకపోతే పిల్లలు ఇప్పుడు కంటారని చెప్తుంటారు, కనీసం తర్వాత ఎందుకన్నారా బాబు అనే పరిస్థితిలోకి వెళ్ళిపోతుంటారు. ఎందుకంటే వాళ్ళకి ఫీజులు కట్టాలి, వాళ్ళకి ఫ్యారెక్స్లు పెట్టాలి, భోజనం తిని వాడి తింటే పిల్లలు తింటే దాన్ని వెనక్కి లాగలేం, ఎక్కువ తిన్నా ఆపలేం, అలా తింటూ ఉంటారు. డబ్బులు ఎక్కువైపోతుంటాయి, బాధ, నాయన ఎలా తినేస్తున్నాడు, అలా తినేస్తున్నాడు, ఎలాగ ఇప్పుడు ఎక్కడ తీసుకురావాలి, ఎక్కడ నుంచి తీసుకురావాలి, ఏమీ ఫిగర్ పడద్దు.
ఏవి కూడా ఆలోచించద్దు, ఆయనను ప్రేమించుకుంటూ వెళ్ళండి. ఇది ఎందుకు ఈ సూత్రాలు చెప్తున్నానంటే, నా జీవితంలో మా కుటుంబ జీవితంలో జరిగిన పరిస్థితులు అవే. మేము ఏమైపోతామో, మేము ఎలా అయిపోతామో, మా పరిస్థితులు ఏమైపోతాయని చెప్పి అనుకున్న సమయంలో ప్రభువుని ప్రేమించడం మొదలుపెట్టిన తర్వాత మా ఆర్థిక పరిస్థితులు కావచ్చు, మా కుటుంబ పరిస్థితులు కావచ్చు, మా యొక్క పరిస్థితులు ఏదినప్పుడు కూడా ఆయనే పోరాటం చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నాడు. హల్లెలూయా. నేనేమి చేయవసలే, ఆయనేమి చేయవసలే, ఆమె ఏమి చేయవసలే, మీరేమి చేయవసలే, ప్రభు పైన ఆధారపడి ఆయనను ప్రేమించుకుంటూ వెళ్ళి ఎవరైతే ఉంటారో వాళ్ళ పక్షంన దేవుడు ఏం చేస్తాడట? పోరాటం చేస్తారు. ఈరోజు నువ్వు దేవుని ప్రేమిస్తున్నావా? ఏదో చర్చికి వచ్చేసినంత మాత్రానో, ఏదో ఎలా చేసేస్తానండి, అలా చేసేస్తానండి, నేను దేవుని కోసం ఇది చేస్తాను అది చేస్తానని కాకుండా మీరు దేవుని ప్రేమించినప్పుడు హృదయపూర్వకంగా ప్రేమించాలి. ఆయన ప్రార్థన చేసేటప్పుడు హృదయపూర్వకంగా ప్రార్థన చేయాలి. ఆయన వాక్యము చదివేటప్పుడు హృదయపూర్వకంగా చదవాలి. ఎవరైతే ఇలాగన ప్రభువుని ప్రేమిస్తారో ఆయన మీ పక్షం నుండి పోరాటము చేసి యుద్ధములో మీకు విజయాన్ని కలుగజేస్తాడు. హల్లెలూయా. మొట్టమొదటిగా దేవుడు ఆ ప్రేమిస్తే, దేవుని మనం అందరము కూడా కలిగి ఉంటే మన జీవితంలో కలిగే మొట్టమొదటి ఆశీర్వాదం ఏంటట? మన పక్షమున ఆయన పోరా, గట్టిగా చెప్పండి, పోరాటము చేస్తాడు. రెండోదిగా చూద్దాం, లూకా సువార్త, లూకా సువార్త ఏడవ అధ్యాయం, లూకా సువార్త ఏడవ అధ్యాయము నలభై ఏడు చదవండి.
ఆమె విస్తారముగా ప్రేమించెను గనుక
ఆమె విస్తారముగా ప్రేమించెను గనుక
ఆమె యొక్క విస్తార పాపములు.
క్షమించబడును. చాలు. ఆమె విస్తారముగా ప్రేమించెను గనుక ఆమె యొక్క విస్తార పాపములు ఏం చేయబడ్డాయి? క్షమించబడ్డాయి. ఇక్కడ జరిగిన సంఘటన మీ అందరికీ తెలియజేస్తాను. యేసు ప్రభువారు సీమోను అనే ఇంటికి వెళ్ళారు. ఎవరింటికండి? సీమోను అంటే పేతురు గారి ఇంటికి కాదు, ఈయన ఇంకో సీమోన్. సీమోను గారి ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ ప్రాంతంలో ఒక పాపాత్ములైన స్త్రీ ఒక ఆమె యేసు ప్రభువారు ఉన్న ఆ యొక్క గదిలోకి వచ్చి ఉన్నారు. అందరూ కూడా కూర్చున్నారు, పరిసయ్యులు కూర్చున్నారు, శిష్యులు కూర్చున్నారు. కూర్చున్న సమయంలో యూదులకున్న పెద్ద ఆచారం ఏంటంటే, ఎవరన్నా ఇంటికి వస్తే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు బొగ్గ పైన ఏం పెట్టాలి? ముద్దు పెట్టాలి. ఖచ్చితంగా ఎవరైతే మొట్టమొదటి ఇంటికి వచ్చారో వాళ్ళు ఖచ్చితంగా కాలు చేతులు కడిగించాలి, వాళ్ళని హత్తుకోవాలి. ఇది యూదులకు ఖచ్చితమైన ఆచారం. సీమోను అది ఇంటికి వచ్చిందో చేయలేదు. ఎందుకంటే యేసు ప్రభు వచ్చిన కంగారనో, బోధకుడు వచ్చాడనో, లేకపోతే అంత జనాంగమును చూసి కంగారు పడిపోయి సీమోను యేసు ప్రభుని ఆ రీతిగా ఆహ్వానించలే. మొత్తం శిష్యులందరూ కూడా కూర్చున్నారు, భోజనంకి రెడీ అవుతున్నారు. రెడీ అవుతున్న సమయంలో ఒక పాపాత్ములైన స్త్రీ యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఆమె కన్నీటితో, ఆమె జుత్తుతో యేసు ప్రభు యొక్క పాదాలని తడపడం మొదలుపెట్టింది. ఒక కాస్ట్లీయెస్ట్ అత్తర్, అనగా ఇప్పుడు మనం ఏదైతే మామూలు అత్తర్లు ఉంటున్నాయి, రే నువ్వు చాలా కాల్ చేస్తున్నావు నువ్వు, ఇది ఏదైతే అత్తర్లు ఉంటాయో ఇది మామూలు అత్తర్లు, ఇది ఉంటే రెండు రోజుల్లో పోతాయి. కానీ ఆ రోజుల్లో అత్తరు ఏదైతే ఉందో చాలా కాస్ట్లీ అత్తరు తీసుకొచ్చి, సెంటు తీసుకొచ్చి యేసు ప్రభు పాదాల పైన వేసి దాని జుట్టుతో మొత్తము కూడా తుడిచివేస్తుంది. ఇదంతా గమనిస్తున్నాను అందరూ కూడా, ఏట్రా ఈవిడ ఇంత పెద్ద పాపములు చేసింది, ఈవిడ ఇంత పెద్ద తప్పులములు చేసింది, ఈ ప్రాంతంలో అసహ్యమైన వ్యభిచారపు పనులు చేసిన ఈ స్త్రీ వచ్చి యేసు ప్రభు పాదాలు కడుగుతూ ఉంటే ఆయన గ్రహించట్లేదా? ఆయన అసలుకి జ్ఞానం రావట్లేదా? ఏంటి ఎంత పెద్ద పాపములు చేస్తానని చెప్పి యేసు ప్రభు అని అనుకున్నాడు. ఇవన్నీ కూడా పక్కన పెట్టింది. కానీ యేసు ప్రభు వారు ఆమెలో చూస్తుంది ఏంటట? ప్రేమను చూస్తున్నాడు. ఏటి చూస్తున్నాడు? ప్రేమను చూస్తున్నాడు. ఆమె దేవుణ్ణి విస్తారముగా ప్రేమించింది కనుక ఆమె విస్తారమైన పాపములు ఏం చేయబడ్డాయి? క్షమించబడ్డాయి. ఈరోజు రెండోదిగా ప్రభువుని మనం అందరం కూడా ప్రేమిస్తే, ప్రభువుని మనం అందరం కూడా కలిగి ఉన్నట్లయితే రెండోదిగా కలిగే లాభం ఏంటో తెలుసా? మన విస్తారమైన పాపములు ఏం చేయబడతాయి? క్షమించబడతాయి. ఈరోజు గమనించండి, ఆ హిందూ గ్రంథాలు కావచ్చు, లేకపోతే ముస్లిం వైపు చూడండి, ముస్లిం గ్రంథాలు కావచ్చు, ఇవన్నీ కూడా బోధిస్తున్న ఒకే ఒక సత్యం ఏంటంటే, ఏ మనుష్యుడు పాపము క్షమించాలన్నా, మానవుడు పాపము క్షమించాలంటే ఆ దేవుడు ఖచ్చితంగా ఎటువంటి తప్పు లేనివాడుగా ఉండాలి, పరిశుద్ధుడే ఉండాలి. మరి మిగతా మతస్థుల పరిస్థితులు నాకైతే అనవసరము, కానీ నేను బోధించే దేవుడు, నేను అనుసరిస్తున్న దేవుడు ఎటువంటి పాపము చేయలేదు, నేరస్థాపన లేదు. ఈ రోజు ఆయన రక్తంలో కడిగి ఉన్న నేను ఖచ్చితంగా పవిత్రుడిగానే మారబోతున్నాను. హల్లెలూయా. గమనించండి, ఈ లోకంలో అనేక మంది మతాలు ఉంటాయి. ఎన్ని మతాలని చెప్పాను? దాదాపు పదివేల మతాలు. ఈ పదివేల మతాలు వాళ్ళ దేవుని యొక్క స్థాపనలు ఎలాగుంటాయో నాకైతే తెలియదు, కానీ ప్రభు ఎక్కడ కూడా ఎటువంటి తప్పిదం చేయలే. మనకి కొంతమంది మతోన్మాదులు కనబడుతుంటారు. బయటికి పట్టుకెళ్ళిపోండి, వాళ్ళ గోల కంటే మీ గోల ఎక్కువైపోయిందా? రైట్. మనకు అనేక మంది కనబడుతుంటారు. ఈ మతోన్మాదులు చెప్పే వాళ్ళ యొక్క డిబేట్స్లో కావచ్చు, వాళ్ళు మాట్లాడే మాటలు కావచ్చు, ఎక్కువగా వాళ్ళు బోధించేది ఏంటంటే, ఇదిగో క్రైస్తవంలో వ్యభిచారాలు ఉన్నాయి, క్రైస్తవం లాంటి పనులు, ఆడు చేసేదంతా కూడా పాత నిబంధనే తెస్తాడు. కొత్త నిబంధనలు ఒక్కటి చూపించడు. కొత్త నిబంధనలు ఒక్క పాపం ఉండదు. కొత్త నిబంధనలు అసలు ఎటువంటిది? అసలు ఆదిమ సంఘము, సార్వత్రిక సంఘము పాటిస్తుంది పాత నిబంధన, కొత్త నిబంధన? కొత్త నిబంధన. ఇప్పుడు మనం అందరూ కూడా ఏ నిబంధనలో ఉన్నాం? కొత్త నిబంధనలో ఉన్నాం. పాత నిబంధన తీసుకొచ్చి ఇదిగో అలా చేశాడు, అదిగో అలా చేశాడు. గాంధీ గురించి హిస్టరీలో ఉందండి, అలాగే దావీదు కోసం కూడా హిస్టరీలో ఉంది. దావీదు కోసం కూడా అనేకమైన కనబడుతుంటాయి. దాన్ని పట్టుకొచ్చి ఇదిగో ఎలా చేశారు, అలా చేశారని చెప్తుంటాయి. ఇవన్నీ చెప్పడం గల కారణం ఏంటంటే, నిజమైన యేసు ప్రభువులు వాళ్ళకి ఎటువంటి తప్పులు కనబడట్లేదు కనుక బురద జల్లే ప్రయత్నం చేస్తారు. ఈ రోజు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం నమ్ముతున్న దేవుడు పరిశుద్ధమైన దేవుడు. ఏ దేవుడు? పరిశుద్ధమైన దేవుడు. ఆయన రక్తము ద్వారా కడిగిన మనం అందరము కూడా పరిశుద్ధులమై ఉన్నాము కనుక ఎంత పెద్ద విస్తారమైన పాపములైనప్పుడు కూడా క్షమించే శక్తి నా దేవునికి యేసయ్యకు మట్టుకే ఉంది. హల్లెలూయా. ఇక్కడ విస్తారముగా పాపాత్ముల స్త్రీ ఎప్పుడైతే దేవుణ్ణి అత్తరు పోసి కన్నీరుతో ఆమె యొక్క ఆమె యొక్క ప్రేరేపణ, ఆమె యొక్క దేవుని ఎప్పుడైతే ఆ రీతిగా ఆరాధన చేసిందో దేవుడు ఆమె పాపముల విస్తారం అన్ని కూడా క్షమించి వేశాడు. గమనించండి, ఇక్కడ చాలా మంది కూడా ఒక అపోహ, అనగా పాప క్షమాపణ విషయంలో చాలా మంది ఒక అపోహలు పడతారు. అనగా మందిరానికి వచ్చేసి నేను దేవుడు ప్రభువా నన్ను పాపలను క్షమించని చెప్పేసి రొట్టె ద్రాక్షరసం తీసేసుకొని అలా మళ్ళీ అది మింగేస్తే మళ్ళీ నా శరీరం కడ కడగబడుతుంది, మళ్ళీ నేను మళ్ళీ పాపలను చేసి మళ్ళీ జని మళ్ళీ నా నెల మొదట మొదట ఆదివారంకి వచ్చేస్తే మళ్ళీ రొట్టె ద్రాక్షరసం తీసుకుని మళ్ళీ పరిశుద్ధులైపోయి మళ్ళీ తప్పుతో, ఇది ఏదైతే ప్రాసెస్ ఉంటుందో ఇది చాలా ఒక రకమైన వ్యతిరేకమైన ప్రాసెస్. అనగా ప్రభువుని ఆ అవమానపరుస్తున్న ప్రాసెస్. అంటే ఒకసారి ఏమొంచి చేయనంటారు, మళ్ళీ సిగ్గు లేకుండా అదే పని చేస్తారు. ఒకసారి ఏమొంచి ప్రభువా నేను తాగనంటారు, మళ్ళీ తాగుతాడు. సిగరెట్ కాల్చనంటాడు, మళ్ళీ కాలుస్తాడు. నేను ఆ పని చేయనంటాడు, మళ్ళీ అదే పని చేస్తాడు. గమనించండి, don't take advantage. అనగా దేవుణ్ణి ఎప్పుడు కూడా గ్రాంటెడ్గా తీసుకోకూడదు. దేవుణ్ణి ఎప్పుడు కూడా అడ్వాంటేజ్ తీసుకుని ఆ ఏం పేకట్లేదులే, ఏం చెయ్యట్లేదు, జల్ల తగలాల్సిన రోజు తగిలిందంటే లేవలేం, ఇంకా జల్ల కొట్టవలసిన రోజు కొట్టిందని మళ్ళీ ఇంక లేగలేం. అబ్బా ఏటలా తగిలింది, మళ్ళీ అప్పుడు అంటారు ప్రభువా క్షమించే తండ్రి, క్షమించే ప్రభువా. చాలామంది కూడా ఇలాంటి ఒక రకమైన భక్తులు ఉంటారు. కానీ ఈ విషయానికి వచ్చినట్లయితే ఆమె కన్నీరుతో దేవుని పాదాలు కడుపు కడిగింది, ఆమె కన్నీరుతో దేవుని ఆరాధన చేసింది, ఆమె హృదయపూర్వకంగా తను తను తాను ఏదైతే పాపములు చేసిందో, ఎంత పాపములు అయితే చేసిందో అన్ని కూడా ప్రభు ముందు ఒప్పుకొని, తండ్రి అన్ని కూడా ఒప్పుకొనిచ్చునని చెప్పి ఎప్పుడైతే తన యొక్క ఆరాధనతో దేవునికి ఎప్పుడైతే అందేటట్టు తన యొక్క ప్రార్థన చేసిందో, తన ఆరాధన అలా ఎప్పుడైతే అంటుకున్నదో దేవుడు తన ప్రేమను చూశాడు, ఆమె పాపములన్నీ కూడా కొట్టివేశాడు. ఈ రోజు దేవుడు మందిరంలోకి వచ్చి నీవు పాప క్షమాపణ చేసేటప్పుడు నీ పెదవులు ప్రభు చూడ్డు, నీ యొక్క తలంపులు ప్రభు చూడ్డు. ఏం చూస్తాడు దేవుడు? నీ హృదయాన్నే చూస్తాడు, నీ అంతరంగాన్నే ప్రభు చూస్తాడు. కనుక అది అంగీకరింపజేసేటట్టు ఉండాలి. అంతేగాని చేసి మళ్ళీ వెళ్ళడం, చేసి మళ్ళీ దిక్కుపాలు దిక్కుమాలి పనులు చేయడం కాకుండా చక్కగా ప్రభువా ఇక నుంచి నేను ఆ పని చేయను, ఇక నుంచి అలాంటి వైపు వెళ్ళను, ఇక నుంచి నేను స్థిరుడుగా ఉంటాను ప్రభు అని చెప్పి మీ అంతరంగాన్ని సైతము మీరు సరిచేసుకుని ప్రభు నామములో నడిచినట్లయితే దేవుని ప్రేమించే వారు గుంపులు ఉంటారు. దేవుడు మీ పాప క్షమాపణ నిమిత్తం ఏదైతే ప్రార్థన చేస్తారో అవన్నీ కూడా తొలగిపోతాయి. దేవుడు మీ ప్రార్థన ఆలకించి ఒక మంచి జీవితాన్ని ప్రభు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా.